హాయ్, అందరికీ నమస్కారం. ముప్పై ఏళ్ల తర్వాత ఒక అద్భుతం జరగబోతోంది. ఆ అద్భుతం వల్ల ధనుస్సు రాశి వారికి అదృష్టం పట్టి పట్టిందల్లా బంగారమే అవుతుంది. హోలీ తర్వాత మీనరాశిలో శని అస్తమయం కానుంది. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత జరుగుతున్న ఈ మార్పుతో ధనుస్సు రాశి వారికి అదృష్టంతో ఆకస్మిక ధనలాభం కలగబోతోంది. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దాదాపు దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత శనిదేవుడు ఇంత పెద్ద స్థితి మార్పును జరుపుకోబోతున్నాడు. మీనరాశిలో శని అస్తమయం జరగడం అనేది ఒక కీలకమైన పరిణామం. సాధారణంగా శని అస్తమయం ప్రధాన ద్వాదశ రాశులపైన ఉంటుంది. అయితే ఈసారి జరగబోయే ఈ మార్పు వల్ల ధనుస్సు రాశి వారికి మాత్రం అదృష్టం వరించనుంది. ముఖ్యంగా ఉద్యోగం, సంపద, వ్యక్తిగత ప్రగతికి వ్యక్తిగత ప్రగతికి సంబంధించిన కొత్త అవకాశాలు తలుపు తట్టనున్నాయి. ఆ అదృష్టం ఎలా అంటే, మీనరాశిలో శని అస్తమయం ధనుస్సు రాశి వారికి అత్యంత శుభప్రదంగా మారనుంది. ఈ కాలంలో మీ జీవితంలో భౌతిక సుఖాలు, సౌకర్యాలు గణనీయంగా పెరుగుతాయి. ఇల్లు, వాహనం లేదా ఇతర ఆస్తులకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. అంతేకాకుండా ఆర్థికంగా కొత్త మార్గ కొత్త మార్గాలు తెరుచుకునే అవకాశం ఉంది. చాలా కాలంగా ఉద్యోగం మారాలని ప్రయత్నిస్తున్న ప్రయత్నిస్తున్న వారికి ఇది సరైన సమయం. మీకు మంచి ప్యాకేజీతో కూడిన అద్భుతమైన జాబ్ ఆఫర్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఆకస్మిక ధనలాభ ధనలాభం కలిగే యోగం కూడా ఉంది. వ్యక్తిగత జీవితంలో మీ తల్లితో మీకు ఉన్న అనుబంధం గతంలో కంటే మరింతంగా మరింత బలంగా మారుతుంది. శుభం.